Hi friends, S ten entertainments kitchen రూమ్లో ఈరోజు కాబోలి శనగ మసాలా కర్రీ తయారు చేయ విధానం తెలుసుకుందాం. కావలసిన పదార్థములు: కాబోలి శనగ, జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, నూనె, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర. కాబోలి శన మసాలా కర్రీ తయారు చేయ విధానం: పావు కేజీ కాబోలి శనగల్ని శుభ్రం చేసుకుని నీళ్లు పోసి ఐదు ఆరు గంటలు నాననివ్వాలి. బాగా నానిన కాబోలి శనగలను ప్రెషర్ కుక్కర్లో వేసి ఒకటికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని ఒక అర చెంచా ఉప్పు వేసి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి ఆపి చల్లారేదాకా ఉంచాలి. యాభై గ్రాముల జీడిపప్పుని బూలుముకుడులో వేసి దోరగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ఒక కప్పుడు దోరగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాకపోయినా ఎండు కొబ్బరి అయినా వేయించుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. వేయించిన జీడిపప్పు, వేయించిన కొబ్బరి కోరు మరియు నాలుగు పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసి నీళ్లు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న గ్రేవీని ఒక గిన్నెలో వేసుకోవాలి. నాలుగు పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పొయ్యి మీద బూర్లు ముక్కడు పెట్టి నూనె వేసి అర చెంచా జీలకర్ర వేసి మరిగిన తర్వాత చిన్న ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. Kabuli chana masala curry పరోటా చపాతీల్లోకి బాగుంటుంది. బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్క, పది వెల్లుల్లిపాయ రబ్బలు బాగా దంచి ఆ ముద్దని వేగుతున్న ఉల్లిపాయ దాంట్లో వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి.
ఆరు పెద్ద టమాటాలను ముక్కలుగా చేసి మిక్సీలో వేసి గ్రేవీగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వేగుతున్న ఉల్లిపాయ ముక్కలలో చెంచాడు ధనియాల పొడి, అర చెంచా జీలకర్ర పొడి, అర చెంచా గరం మసాలా పొడి, చెంచా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ముందుగా చేసుకున్న టమాటా గ్రేవీని అందులో వేసి బాగా కలుపుకోవాలి. అర చెంచాడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. నూనె పైకి తేలే వరకు ఉడకబెట్టుకుని అర చెంచాడు ఉప్పు వేసి ముందుగా ఉడకబెట్టుకున్న శనగలని నీళ్లతో సహితంగా గ్రేవీలో వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా ఉడుకుతుండగా ముందుగా తయారు చేసుకున్న జీడిపప్పు గ్రేవీని అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. జీడిపప్పు గ్రేవీ వేయడం వల్ల కూరంతా దగ్గర పడుతుంది. రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చివరగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పైన జల్లుకుని దింపేసుకుంటే గుమగుమలాడే కాబోలి శన జీడిపప్పు కర్రీ రెడీ. మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.